నాగుల వెల్తలూరు గ్రామం వద్ద రైతులు రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. సాగునీటి అవసరాల కోసం సోమశిల జలాలను దక్షిణ కాలువ ద్వారా విడుదల చేయాలంటూ రైతులు డిమాండ్ చేశారు. తమ నిరసనల సమయంలో నీరు విడుదల చేస్తామంటున్న అధికారులు మళ్లీ ఆ విషయాన్ని విస్మరిస్తున్నారంటూ రైతులు మండిపడుతున్నారు. నీరు విడుదల చేయకుంటే ఆత్మహత్యలకు కూడా వెనకాడబోమంటూ పురుగుల మందు డబ్బాలతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామమంతా తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులు కావడంతోనే ఇలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందంటూ రైతులు మండిపడుతున్నారు.
వరి వద్దంటే, వరి వద్దంటే, వరి వద్దంటే, వరి వద్దంటే.
Flood flow canal Somasila to Kandaleru. కండలేరుకి ఇచ్చేదానికి అవకాశాలు లేవు కాబట్టి అవి శ్రీశైలం నుంచి బ్యాక్ వాటర్ రావాలా, 15 టీఎంసీలు చెన్నైకి ఇస్తారు. అది ఎటు క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు అట్ ప్రజెంటు 29, 20, 30 టీఎంసీలు ఉన్నప్పుడు ఐఓబి మీటింగ్లో ఇది ఇటు లేదండి, ఈ ఫీడర్ కింద, సౌత్ ఫీడర్ కింద లేదు, నార్త్ ఫీడర్ కూడా లేదు, డైరెక్ట్గా ఇస్తామని చెప్పారు. సరే, అప్పటి వరకు రైతులు బాగానే ఉన్నారు, సంతోషపడ్డాం. తరువాత మౌచింగ్ తుఫానుకు 8 టీఎంసీలు నీళ్లు వచ్చినాయండి. అట్ ప్రజెంట్ 36.5, 37 nearly 37 TMCs ఉన్నాయి. ఇక్కడ 30,000 ఎకరాలు ఈ సౌత్ ఫీడర్ కింద పోద్దలు ఉంది. ముందు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని ఇస్తామని చెప్పారు. తర్వాత మళ్ళీ ఏమైందో ఇది పరిస్థితి. నార్లు కూడా పోసారండి అందరూ, ఇస్తారనే ఉద్దేశంతో 1.8 టీఎంసీలు ఎన్నో ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తీరా చూస్తే అసలు ఏమి లేదు, కాలువ క్లోజ్ చేశారు. ఈ రైతులు ఈ 30,000 ఎకరం ఈ ఆయకట్టు ఏం కావాలి, ఏంది బాబు పరిస్థితి? అమితమైన ఇంకా ముందాకి సావాల్సిందే. ఈ నార్లు పోసి ఎండిపోతా ఉండే, నీళ్లు వాళ్తామని అంత ఆశతో చూస్తే ఒక డ్రాప్ కూడా నీళ్ళు ఇవ్వలేదు. ఏంది పరిస్థితి? ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దయచేసి ఇప్పటికైనా కానీ నీళ్లు వదలమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
మేము అధికారుల చుట్టూ ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగితే ప్రజాప్రతినిధి హామీ ఇచ్చిండు, మీరు వెళ్ళి నార్లు పోసుకోండి, నీళ్లు ఇప్పించే బాధ్యత మాదని. తర్వాత 4 మార్లు తిరిగినా ఆయన అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని ఇప్పుడు 17 రోజుల నుంచి కాలయాపన జరిగింది. ఇది చూసి గత వారం ఇదే రోడ్డు మీద మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మాకు 4 రోజుల ప్రాబ్లం సాల్వ్ చేస్తాం, ధర్నా విరమించమంటే విరమించాము. ఇప్పటికి వారమైనా కానీ వాళ్ళు చర్యలు తీసుకోలేదు, మాకు నీళ్ళు ఇవ్వలేదు. పోనీ పైపెచ్చు ఐఏబి సమస్యలు కేటాయించిన 1 టీఎంసీ అని 5L వరకు వాళ్ళు వచ్చి కట్ అయిపోతే మేము పోయి అడ్డుకున్నాము. వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తున్నాము. ఎక్కడో డ్యాముకి కూతవేడు దూరంలో ఉండే 10 కిలోమీటర్లు ఉండే మా దక్షిణ కాలువకు నీళ్లు ఇవ్వకుండా 150 కిలోమీటర్లు ఉండే కావల కాలువకు నీళ్లు విడుదల చేస్తున్నారు. డ్యామ్ పరిధిలో అన్ని కాలువలు నీళ్లు ఇచ్చి ఒక్క దక్షిణ కాలువ మీద పక్షపాతం చూపిస్తున్నారు. మేము ప్రజాప్రతినిధుల్ని అధికారుల్ని మొరపెట్టుకున్నా నీళ్ళు ఇవ్వట్లేదు. అందరం నాడు మళ్ళు పోసుకొని 20 రోజులు అయింది, ఇంకా నాటు కూర్చుంది, నీళ్ళు ఇవ్వట్లేదు. నీళ్ళు ఇవ్వకుంటే మాకు ఆత్మహత్య శరణ్యము. మాకు దక్షిణ కాలువకు ఎమ్మటే నీళ్ళు ఇచ్చి మా సమస్య పరిష్కరించిన దాకా మేము రోడ్డు మీద నిరసన తెలియజేస్తాం.